ముందుగా రైతు సోదరులందరికీ నమస్తే. మనమైతే ఈ వీడియోలో కలికిరి, బాగేపల్లి, పలమనేరు, వడ్డిపల్లి అలాగే నాసిక్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ప్రతి మండి అయితే యాక్షన్ కంప్లీట్ అయిపోయింది. వాళ్ళు ఇచ్చిన సమాచారం ఒకసారి చూసుకుంటే, నేనైతే అక్కడ లేను కాబట్టి వాళ్ళు ఇచ్చిన సమాచారం అయితే నేను అప్డేట్ చేస్తానన్న. ముందుగా కలికిరి చూసుకుంటేనా 150 రూపాయల నుంచి 320 రూపాయల వరకు అయితే ధరలు పలకడం జరిగింది. ఇక్కడ 15 కేజీల బాక్సులు ఉంటాయి. యావరేజ్ అంతా 150 నుంచి 300 వరకు అయితే యావరేజ్ ఉందినా. అలాగే ఇంకా వడ్డిపల్లి విషయానికి వస్తే ముందుగా టాప్ రేట్ చూసుకుంటే ఇక్కడ 15 కేజీల బాక్స్ 400 అయితే టాప్ రేట్ పడింది. ఈ థర్డ్ క్వాలిటీలు పొడికాయలు అన్నీ 300 నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. అలాగే సెకండ్ క్వాలిటీ కాయలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 270 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు అయితే పలకడం జరిగింది. ఇంకా అలాగే క్లాస్ కాయలు చూసుకుంటే 270 రూపాయల నుంచి 370 రూపాయల వరకు అయితే క్లాస్ కాయలు పలకడం జరిగిన. సూపర్ టాప్ చూసుకుంటే వడ్డిపల్లిలో 15 కేజీల బాక్స్ 400 అయితే టాప్ రేటు. యావరేజ్గా 100 రూపాయల నుంచి 370 రూపాయల వరకు అయితే వడ్డిపల్లిలో ధరలు ఈరోజు అయితే కొంచెం బెటర్గానే వెళ్ళాయి. ఇక పలమనేరు విషయానికి వస్తే ఇక్కడ వచ్చి 370 రూపాయలు అయితే టాప్. పొడికాయలు థర్డ్ క్వాలిటీలో 40 రూపాయల నుంచి 100 రూపాయల వరకు, అలాగే సెకండ్ క్వాలిటీ కాయలు 100 రూపాయల నుంచి 250 రూపాయల వరకు, అలాగే క్లాస్ కాయలు 250 నుంచి 350 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. యావరేజ్గా పలమనేరులో 100 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే ధరలు సెకండ్ క్వాలిటీలు, మీడియాలు, క్లాసులు, టాప్లు అన్నీ వెళ్ళైనా 370 రూపాయలు పలమనేరులో 15 కేజీల బాక్స్. అలాగే బాగేపల్లి విషయానికి వస్తే ఇక్కడ యావరేజ్గా 150 రూపాయల నుంచి 340 రూపాయల వరకు అయితే బాగేపల్లి ధర పలికింది. ఇక్కడ కూడా 15 కేజీల బాక్సులే ఉంటాయి. ఇక నాసిక్ విషయానికి వస్తే ఇక్కడ 20 కేజీల బాక్సులు ఉంటాయినా. మార్కెట్ 50 రూపాయల నుంచి 250 రూపాయలు టాప్ రేట్ అయితే పడింది. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే 100 రూపాయలు 200 అయితే యావరేజ్గా నాసిక్లో, మహారాష్ట్ర నాసిక్లో అయితే 100 రూపాయల నుంచి 200 వరకు అయితే యావరేజ్గా ఎక్కువ ఐటలు పడుతున్నాయి. ఇక్కడైతే ధర ఏం పెరగలేదు. కానీ ఇక మిగతా కలికిరి కానీ అనంతపురం, వడ్డిపల్లి, పలమనేరు, బాగేపల్లి, కోలారు, కలకడ, చింతామణి, Madanapalle ఇక్కడ చూసుకుంటే ఇంచుమించుగా ఎక్కువ లేదు, స్వల్పంగా ధర పెరిగింది. ఒక 20 రూపాయల నుంచి 60 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయల వరకు అయితే కొన్ని మండీలలో ధర పెరిగిందిన. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.